ఏప్రిల్ 30వ తేదీన చెన్నై అలాగే పంజాబ్ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది. అయితే చెన్నై జట్టు అఫీషియల్గా దాదాపుగా ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించినట్టే, కానీ చెన్నైతో జరగబోయే ఈ మ్యాచ్ పంజాబ్ జట్టుకే కాదు, ఏకంగా 4 జట్లకు కీలకమైన అతి ముఖ్యమైన ఒక మ్యాచ్ అనే చెప్పాలి. ఎందుకనంటే చెన్నై జట్టు ఓడితే కొన్ని జట్లకు అదృష్టం, చెన్నై జట్టు గెలిస్తే మరికొన్ని జట్లకు అదృష్టం అని చెప్పుకోవాలి. అది ఎలాగా ఏంటనేది చూద్దాం. నిజానికి చెన్నై జట్టు చెపాక్లో ఆడిన మ్యాచెస్ అన్నింటిలో కూడా దాదాపుగా ఒకటి తప్ప అన్నిట్లోనూ ఓడిపోయింది. ఈ రోజు మళ్ళీ చెపాక్ వేదికగానే చెన్నై పంజాబ్ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి కనీసం పరువు నిలబెట్టుకుని ఈ సీజన్ ముగిద్దామని చెన్నై ఆలోచిస్తుంది. కానీ పాయింట్ల పట్టికలో పరిస్థితులు వేరేలా ఉన్నాయి. అదేంటి అంటే 10వ స్థానంలో ఉన్న చెన్నై జట్టు గెలిస్తే పెద్ద ఫరక్ ఏం లేదు, కానీ పంజాబ్ జట్టు ఓడిపోతుంది కదా చెన్నై గెలిచింది అంటే. అయితే 5వ స్థానంలో ఉన్న పంజాబ్ జట్టు 6కి పడిపోతుంది. ఇక్కడ పంజాబ్ జట్టు ఒకవేళ గెలిస్తే ఎవరికి నష్టం అనుకుందాం. పంజాబ్ జట్టు గెలిచి అందులోనూ భారీ తేడాతో గెలిస్తే ఢిల్లీ గుజరాత్ జట్లకు చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఎందుకంటే ఈ రెండు జట్లలో ఏదో ఒక జట్టు ఖచ్చితంగా ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమిస్తుంది. ఎందుకంటే పంజాబ్ జట్టు గనక రాణించి మంచి నెట్ రన్ రేట్ అలాగే పాయింట్ల పట్టికలో బలంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు 2 పాయింట్లు సంపాదిస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి 14 పాయింట్లు, నెక్స్ట్ పంజాబ్ కింగ్స్కి 13 పాయింట్లు వస్తాయి. అంటే నెక్స్ట్ స్థానంలో పంజాబ్ జట్టే ఉంటుందన్నమాట. సో దీన్ని బట్టి మనం చూసినట్టయితే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు దాదాపుగా ఈ సీజన్ నుంచి నిష్క్రమించే అవకాశం ఉంది. అంటే గుజరాత్ లేదా ఢిల్లీ జట్లు, ఈ రెండు జట్లలో ఎవరో ఒకళ్ళు ప్లే ఆఫ్ నుంచి పక్కకి వెళ్తారనమాట. అయితే ఇక పంజాబ్ జట్టు గెలిస్తే మరొక పెద్ద షాకింగ్ న్యూస్ ఎవరికైనా ఉంది అంటే అది లక్నో జట్టుకి. ఎందుకంటే లక్నో జట్టు ఆట అనేది ఈసారి ఓడిపోయే ముక్కలా ఉంది. ఎందుకంటే 10 పాయింట్లు ఉన్నప్పటికీ కూడా నెగిటివ్ రన్ రేట్ ఉంది. ప్లే ఆఫ్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా నెగిటివ్ రన్ రేట్ అనేది ఉండకూడదు. ఒకవేళ పంజాబ్ కనుక గెలిస్తే మాత్రం ఇంకా ఢిల్లీ అలాగే గుజరాత్ జట్లే పోటీ పడుతుంటాయి, కానీ ప్లే ఆఫ్కి వెళ్ళడానికి ఇక లక్నోకి దాదాపుగా డోర్స్ అన్ని మూసుకుపోయినట్టే. అందుకనే చెన్నై జట్టు గెలిస్తే లక్నో జట్టుకి అట్లీస్ట్ కొంత అవకాశం ఉంటుంది. లక్నో జట్టు ఒక స్థానం పైకి వెళ్తుంది పంజాబ్ కన్నా కూడా. అంటే ఇప్పుడు పంజాబ్ 5, లక్నో 6లో ఉంది కదా, లక్నో జట్టు 5కి వెళ్తుంది అనమాట. తద్వారా తనకి ఏమవుతుంది లక్నో జట్టుకి అంటే పంజాబ్ జట్టు ఓడిపోతే ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొక అవకాశం వచ్చినట్టే ప్లే ఆఫ్కి వెళ్ళడం కోసం. సో చెన్నై జట్టు గెలవాలని లక్నో జట్టు చాలా ఉవ్విళ్ళూగుతోంది. కేవలం లక్నో మాత్రమే కాదు, ఢిల్లీ అలాగే మన గుజరాత్ జట్లు కూడా చెన్నై జట్టే గెలవాలని అనుకుంటున్నారు అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.